హాయ్ గాయ్స్, నమస్తే. ఈరోజు రెసిపీ శనగపప్పు వడ. ఈ వడ మా అత్తమ్మ స్టైల్లో చేస్తున్నాను. అందుకు గాను రెండు గ్లాసుల శనగపప్పు తీసుకొని బాగా కడిగి నాలుగు గంటలు నానబెట్టాలి. నాలుగు గంటల తర్వాత ఒక కాటన్ క్లాత్ పై ఈ విధంగా వేస్తున్నాను, ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటే అబ్జర్వ్ అవుతుందని. వడకి ఎక్కువ ఆయిల్ పీల్చుకోదు మనం ఇట్లా చేస్తే. ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉంచాలి. ఆలోపు వడలో వేసే ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. జీలకర్ర, ఆనియన్స్, ఓమా, సోంపు, కళ్యమాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు వేసి అందులోనే శనగపప్పు వేసుకోవాలి. ఇందులో వాటర్ పోయొద్దు, కచ్చాపక్కాగా మిక్సీ పట్టాలి. నేను పచ్చిమిరపకాయలు అట్లనే ఎందుకు వేస్తున్నా అంటే మా పిల్లలు తినరు, అందుకనే డైరెక్ట్ వేసాను మిక్సీలోనే. మీరు చిన్న చిన్న కట్ చేసి కూడా వేసుకోవచ్చు. మొత్తం పేస్ట్ లాగా పట్టొద్దు, కొంచెం కచ్చాపక్కగానే ఉండాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ను వేసి చూడండి ఎలా బరకగా ఉందో. కొంచెం పచ్చి శనగపప్పును తీసి పక్కకు పెట్టాను, వడలో తింటుంటే టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం సైడ్ పెట్టుకున్న ఓమా, సోంపు, జీలకర్ర, కళ్యమాకు, కొత్తిమీర, ఆనియన్స్, సాల్ట్ వేసి బాగా కలపండి. వడ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి వేడయ్యాక వడలు చేసుకొని వేసేయడమే. నేనైతే చేయి మీద చేస్తాను, మీరు కవర్ పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. కానీ చాలా టేస్టీగా బాగుంటాయి. సోంపు, పచ్చి శనగపప్పు వేయడం వల్ల టేస్ట్ పెరుగుతుంది, చాలా బాగుంటుంది. నేను ఈ రెసిపీ మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా ఇంట్లో కానీ మా చుట్టాల వాళ్ళకి కానీ ఎవరికైనా ఈ వడ అంటే చాలా ఇష్టం, నేను చేసిన వడ అంటే. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. Thank you for watching.